ఓం శ్రీమాత్రే నమః. మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం జరిగిన తర్వాత దుర్యోధనుడు బలరాముడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? ఏం కోరుకోవడానికి వెళ్ళాడు? అంటే తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి వెళ్ళాడా, లేదంటే తన తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి వెళ్ళాడా అని విషయాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. చూడండి, దుర్యోధనుడు ద్రౌపది వస్త్రాభరణం జరిగిన తర్వాత బలరాముడి దగ్గరకు చేరుకుంటాడు. ఎందుకంటే దుర్యోధనుడు ఎవరో కాదు, బలరాముడి శిష్యుడు. అయితే అతను విద్యను అతడి దగ్గరే నేర్చుకొని ఉంటాడు. అయితే వారిద్దరి మధ్య గురు శిష్యుల సంబంధం కొద్దిగా మిగిలే ఉంటుంది. ఆ అందుకు కారణంగా అతడు బలరాముడి దగ్గరికి వెళ్తాడు. అయితే నేను తప్పు చేయలేదు అని చెప్తా చెప్తాడు. అయితే బలరాముడు కూడా దుర్యోధనుడి వైపే మాట్లాడతాడన్నట్టు. ఎలా అంటే, ఇప్పుడు దుర్యోధనుడు ధర్మరాజుకు ఆహ్వానాన్ని పంపించాడు. ఎలా అంటే జూదమాడడానికి ఆహ్వానాన్ని పంపించాడు. అయితే అప్పుడు ఆ ఆహ్వానాన్ని మన ధర్మరాజు నిరాకరించవచ్చు కదా, కానీ దాన్ని ధర్మరాజు నిరాకరించలేదు. అతనికి ఈ ఇక్కడ జూదం ఉంటుందని తెలిసి కూడా ఆ ఆట ఆడడానికి వచ్చాడు. అతనికి తెలుసు ఆ జూదంలో రాజ్యాన్ని పోగొట్టుకోవాల్సి వస్తు వస్తుందని కూడా తెలుసు. కానీ అతను తెలిసి కూడా దాంట్లో పాల్గొన్నాడు. దీని కారణంగా చూసుకుంటే మరి ధర్మరాజుదే తప్పే తప్పు కదా కృష్ణ అని మళ్ళీ బ్రహ్మ బలరాముడు మాట్లాడతాడన్నట్టు. అయితే కృష్ణుడు అంతా వింటా ఉంటాడన్నట్టు. మళ్ళీ దుర్యోధనుడు ఏమంటా ఏమంటాడు అంటే, చూడు కృష్ణ, అక్కడ అందరూ వేదిక పైన ద్రౌపది వస్త్రాభరణం జరుగుతూ ఉంటే అందరూ చూస్తూ ఉన్నారు, కానీ ఎవరు ఆపడానికి ప్రయత్నించలేదు. వా అంటే నేను ఎంత తప్పు చేశానో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పు చేశారు. ఎవరు అంటే పంచపాండవులు కూడా తప్పు చేశారు, వాళ్ళు ఆపడానికి ప్రయత్నించలేదు. భీష్ముడు ఇంకా ద్రోణాచార్యుడు అందరూ కూడా తప్పు చేశారు. వాళ్ళందరూ తప్పు చేసి నా ఒక్కడిదే తప్పు అన్నట్టు మాట్లాడతారు. నేను తప్పు చేస్తే వాళ్ళందరూ తప్పును ఆపొచ్చు కదా అని ఇంకా తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి మాటలపైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. దానికి తోడుగా బలరాముడు కూడా అదే అంటాడు. నిజంగా మరి ధర్మరాజు ఒకవేళ తన సంపద పోగొట్టుకున్న తర్వాత జూదం అక్కడికి ఆపి ఉండవచ్చు కదా, మళ్ళీ మిగతా రెండు ఆటలు కూడా ఎందుకు ఆడాడు? అది కూడా ధర్మరాజు తప్పే కదా. తన అన్నదమ్ములను జూదంలో పెట్టాడు.
తర్వాత తన భార్యను కూడా జూదంలో పెట్టడానికి అతనిదే తప్పు కదా, ఎందుకు పెట్టాడో తెలిసి కూడా? అతనికి భార్య కంటే ధర్మమే గొప్పదా? అంటే అతను ధర్మాన్ని పాటించడంలో కొంచెం కూడా వెనుక వెనుకడుగు వెయ్యడా? ఒకవేళ భార్యను కాపాడుకోవాలా, ధర్మాన్ని కాపాడాలా అని అంటే అతను భార్యను వదులుకున్నాడు, ధర్మాన్ని కాపాడాలని అనుకున్నాడు, తన ధర్మాన్ని తను నిర్వర్తించాడు. అలానే కాదు, అక్కడున్న వాళ్ళందరూ చేశారు తప్పు, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించారు, ద్రౌపదిని కాపాడలేకపోయారు. వాళ్ళు కాపాడాలనుకుంటే కాపాడలేకపోయే వాళ్ళ, మరి దుర్యోధనుడిని ఎందుకు తప్పు చేయనిచ్చారు అని అంటారు. ఇంకా దుర్యోధనుడు కూడా అంతే, అవును నా తప్పు ఏం లేదు, అందరూ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించారు, నా ధర్మాన్ని నేను నిర్వర్తించాను. ధర్మరాజు కూడా ఆపి ఉండవచ్చు, ఎందుకు ఆపలేదు? అతను నేను ఆట నేను ఓడించాలనుకున్నాను, ఓడించాను, అతను ఆపి ఉండవచ్చు కదా అని చెప్పేసి ఈ విధమైన తన వైపు నుంచి మాటలు మాటలు మాట్లాడతాడు దుర్యోధనుడు. అయితే అక్కడికి వెంటనే కృష్ణుడు చేరుకుంటాడు. చూడు బలరామ, నువ్వు నాకు అన్నవు, అయితే నేను నిన్ను గౌరవిస్తాను, నీ మాటలను కూడా నేను ఒప్పుకుంటాను. కానీ అసలు దుర్యోధనుడు అలాంటి ఆటలు ఆడడానికి, అత అలాంటి ధ అధర్మపు కార్యక్రమాలు చేయడానికి ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాడో నువ్వే ఆలోచించు నీ శిష్యుడు. అసలు దుర్మార్గపు పనులు చేయడమే అధర్మం. ఆ అధర్మ పనులు చేసిన తర్వాత తన అధర్మాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళ తప్పులను వెలికి తీయడం ఎంతవరకు కరెక్ట్? అసలు అలాంటి ఆహ్వానాన్ని పంపించడము ధర్మరాజుకు, మళ్ళీ అతనితో జూదం ఆడించడా ఆడించాలనుకోవడం, అతని భార్యను అలా వివస్త్రను చేయాలనుకోవడము, తర్వాత అతన్ని ధర్మ సంకటంలో పడేయడము, అతని అన్నదమ్ములను ఆటలో పెట్టడము అనేది దుర్యోధనుడు చేయవలసిన పనులేనా అన్నగారు? ఇలాంటి అధర్మ కార్యక్రమాలు అతను చేసి ఎదుటి వాళ్ళు ధర్మాన్ని పాటించలేదు అని మాట్లాడడంలో అర్థం ఏముంది? నీ శిష్యుడు పుట్టుకతోనే దుర్బుద్ధి కలవాడు. అతను తన ధర్మాన్ని నిరూపించుకోవడానికి ఎదుటి వాళ్ళ అధర్మాలను లోతుగా చూసి వెలికి తీస్తాడు. అతను పుట్టుకతో దుర్మార్గపు పనులు చేసేవాడు కాబట్టి అతను నిజంగా అంత శక్తిశాలి అయి ఉంటే ముందుగానే యుద్ధం ప్రకటించేవాడు. ఇలా ఒక స్త్రీని వివస్త్రను చేసి ఒక సభలో అవమానించి వాళ్లకు ఇంత శిక్ష వేసి వాళ్ళను బాధ పెట్టడము, వాళ్ళ భార్యను అన్నదమ్ములను ఇలా చేయగలిగే గుణాలు కలిగి ఉన్న నీ శిష్యుడికి నువ్వు మంచి చెప్దామని ప్రయత్నిస్తున్నారా అన్నగారు? అతనికి మీరు గురువే కావచ్చు, కానీ అతనికి స్వతహాగా మంచి బుద్ధి లేదు. మంచి బుద్ధి ఉన్న కలవారు వాళ్ళు కొందరితో కాకపోయినా మిగతా వాళ్ళతో అయినా సరే మంచిగానే ఉంటారు. కానీ అతని దగ్గర శక్తి సామర్థ్యాలు లేవు. అయితే ఇతరుల దగ్గర ఉన్నా కూడా ఒప్పుకోవడానికి అతను సిద్ధంగా లేడు. ధర్మరాజు అతను భార్యని జూదంలో ఎందుకు పెట్టాడనంటే అతని ధర్మం, అతను పుట్టుకతోనే సత్యాన్ని పలుకుతాడు, ధర్మాన్ని తప్పడు. అతని ధర్మాన్ని అతను పాటించాడు. కానీ ఒక అధర్ అధర్మం అంటే తెలియని వ్యక్తిని ఒక జూదం అంటే ఎదుటి వాళ్ళ బలహీనతను ఆసరాగా తీసుకొని, బలాన్ని నువ్వు ఆసరాగా తీసుకో విజయాన్ని సాధించడానికైతే, కానీ ఎదుటి వాళ్ళ బలహీనతను ఆసరాగా తీసుకొని అతన్ని జూదమాడించి, అతను భార్యని అందులో పెట్టి, అన్నదమ్ముల్ని అందులో పెట్టి ఇంతటి బాధను అతను కలిగించడానికి అత ఇతడికి ఏమాత్రం హక్కు ఉంది? తప్పంతా ఇతని దగ్గర పెట్టుకొని కప్పిపుచ్చుకోవడానికి వేరే వాళ్ళు ఆపలేదని మాట్లాడతాడు. అందరూ అక్కడ పంచపాండవులు చేతులు కట్టుకొని జోడించారు. భీష్ముడు తర్వాత ద్రోణాచార్యుడు కూడా నా కూతురు లాంటిది, ఆపు దుర్యోధన ఆపు, నీకు దండం పెడతాను, నా కూతురు లాంటిది అని చెప్పేసి ద్రౌపదిని ఎంత వదిలేయమని వేడుకున్నా నువ్వు వదిలేయలేదు. పంచపాండవులు కూడా చేతులెత్తి నమస్కరించారు ద్రౌపదిని వదిలేయమని. భీష్ముడు కూడా, ఒక భీష్ముడు ఎంత శక్తివంతుడైన వాడు నీకు చేతులెత్తి నమస్కరించాడు అలా చేయకూడదని. కానీ నీ నీ ఇంతటి నీచమైన మనసుకు కొద్దిగానైనా నీకు జాలి దయ అనేది కలగలేదా? నువ్వు ఎంతటి దుర్మార్గుడివి, నీకు తగిన శాస్తి లభిస్తుంది. యుద్ధం ప్రకటించారు వాళ్ళు, వాళ్ళ చేతిలో నువ్వు చస్తావు అని చెప్పేసి కృష్ణుడు దుర్యోధనుడికి చెప్తాడు. అయితే ఈ విధంగా యుద్ధం అనేది మొదలవు మొదలయ్యింది. యుద్ధంలో కృష్ణుడు అధర్మం చేసిన దుర్యోధనుడి వైపు లేకుండా ధర్మం చేసిన ధర్మరాజు వైపు నిలుస్తాడు.